జెండా ఏదైతే ఏందబ్బా, ఎజెండా మనదైనప్పుడు అన్నట్లే ఉంది ఆ నాయకుడి స్పీడ్ చూస్తూ ఉంటే. బాంబుల గడ్డపై ఆది స్పీడ్ పెరిగింది. విప్ పదవితో ఆ సీనియర్ కు అధిష్టానం పెద్దపీట వేసింది. దీంతో జెట్ స్పీడ్ తో నియోజకవర్గంలో కమల వికాసం చూపిస్తున్నారా సీనియర్. కూటమి పాలిటిక్స్ లోనే స్పెషల్ అట్రాక్షన్ గా నిలుస్తున్నారు. ఒకప్పుడు ఫ్యాక్షన్ పాలిటిక్స్ చేసిన ఆ నాయకుడి నయా పాలిటిక్స్ వెనుక ఆంతర్యమేంటి? Let's watch.
అసలే Jammalamadugu, తీయండ్రా కత్తి వెయ్యండ్రా బాంబు అన్నట్టే ఉంటుంది అక్కడి రాజకీయం. అందులోనూ ఇప్పుడు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న ఆదినారాయణ రెడ్డిది ఫ్యాక్షన్ బ్యాక్ డ్రాప్. అలాంటి చోట కొత్త రాజకీయాన్ని కడప ప్రజలకు రుచి చూపిస్తున్నారు mister Devagudi. Jammalamadugu assembly segment నుంచి ఢిల్లీ దాకా ఆదినారాయణ రెడ్డి పాలిటిక్స్ ని మెచ్చని పొలిటీషియన్ అంటూ ఎవరూ ఉండరేమో. ముఖ్యంగా కడప రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకున్నారు ఆదినారాయణ రెడ్డి. పార్టీ ఏదైనా తన శైలిలో రాజకీయాలు నడుపుతుంటారాయన. కూటమి ప్రభుత్వంలో బీజేపీ ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించిన ఆదినారాయణ రెడ్డి కొత్త పొలిటికల్ ఇన్నింగ్స్ ప్రారంభించినట్లే కనిపిస్తోంది. కండువా మార్చి కొత్త జెండాతో బరిలో నిలిచినా మరోసారి Jammalamadugu ప్రజల అభిమానంతో గెలిచారు ఆదినారాయణ రెడ్డి. దీంతో ఫ్యాక్షన్ రాజకీయాల్ని పూర్తిగా వదిలేయడమే కాదు, వేటకత్తుల కల్చర్ వద్దే వద్దని అందరికీ హితబోధ కూడా చేస్తున్నారట. Jammalamadugu అభివృద్ధిపై దూకుడు పెంచారు సీనియర్ లీడర్. ప్రజా సమస్యలపై ఫోకస్ పెడుతూ నిత్యం ప్రజా సంక్షేమం కోసం కష్టపడుతున్నారనే చర్చ జరుగుతోంది. వైసీపీ ప్రభుత్వంలో Jammalamadugu సాక్షిగా రాజకీయ సవాళ్లు ప్రతి సవాళ్లతో అప్పట్లో హాట్ టాపిక్గా నిలిచారు ఆదినారాయణ రెడ్డి. వైసీపీ 5 ఏళ్ల పాలనలో బీజేపీ నుంచి గట్టిగా గొంతెత్తిన ఘనత ఆయనకే దక్కుతుందని చెప్పుకొస్తున్నారట ఆయన అనుచరులు. Jammalamadugu నియోజకవర్గ అభివృద్ధి తన మొదటి ప్రాధాన్యమంటూ స్లోగన్ ఎత్తుకున్నారు బీజేపీ ఎమ్మెల్యే. ప్రజలను తమ సమస్యలు నిర్భయంగా తెలపమంటూ సెగ్మెంట్లోనే మకాం పెట్టేశారు. ఆయన ఈయనేనా అని అనుమానం వచ్చేలా ఉంది ఆదినారాయణ రెడ్డి రాజకీయం. తనపై నమ్మకం ఉంచిన Jammalamadugu ప్రజల బాగోగులు చూస్తూనే పార్టీలో కూటమి ప్రభుత్వంలో తనదైన ముద్ర వేస్తున్నారు ఆదినారాయణ రెడ్డి దూకుడు చూసి సహచర కూటమి ఎమ్మెల్యేలు కూడా ఆశ్చర్యపోతున్నారట. తన వ్యక్తిగత చరిష్మాతో గెలిచిన Jammalamadugu నుంచి కడప జిల్లా మొత్తం బీజేపీని విస్తరించే వ్యూహంతో ఆదినారాయణ రెడ్డి ఉన్నారు. కడప జిల్లాలో బీజేపీ పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తూ నేనున్నాననే భరోసా ఇస్తున్నారు. జిల్లాలో పార్టీ పదవుల నుంచి పనుల వరకు అన్నిట్లో పార్టీ శ్రేణులకు అండగా నిలుస్తున్నారు. కడప జిల్లా రాజకీయాల్లో సీనియర్ ఎమ్మెల్యేగా కొనసాగుతున్న ఆదినారాయణ రెడ్డికి ఢిల్లీ లెవెల్లో చక్రం తిప్పడం పెద్ద పనేమీ కాదంటున్నారు.
అసెంబ్లీ సాక్షిగా వైసీపీ అధినేతపై మాటల తూటాలు పేలుస్తూ, ప్రశ్నలు సంధిస్తూ పార్టీ అధిష్టానం దగ్గర నుంచి గుర్తింపు పొందుతున్నారట Jammalamadugu ఎమ్మెల్యే. కడప జిల్లా నుంచి బీజేపీ అభ్యర్థిగా బరిలో నిలిచి ఘన విజయం సాధించిన మొదటి ఎమ్మెల్యే ఆయనే. కూటమి ప్రభుత్వంలో బీజేపీ నుంచి ఆదినారాయణ రెడ్డికి మంత్రి పదవి వరిస్తుందని అంతా భావించారు. అయితే సామాజిక సమీకరణాలతో ఆయనకు అమాత్య పదవి లభించలేదు. టీడీపీ ప్రభుత్వంలో గతంలో మంత్రిగా పనిచేసిన అనుభవం ఉండడంతో కూటమి ప్రభుత్వంలో ఆదినారాయణ రెడ్డికి పదవి ఇస్తే బాగుంటుందని బీజేపీ అధిష్టానం మొదట భావించింది. అయితే అప్పట్లో మిస్ అయినా మంత్రివర్గ విస్తరణలో ఆదినారాయణ రెడ్డికి క్యాబినెట్లో చోటు దక్కే అవకాశాలున్నాయని కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. Jammalamadugu నియోజకవర్గంలో మళ్లీ పట్టు బిగించడమే కాదు, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సుధీర్ రెడ్డి అవినీతిని బట్టబయలు చేస్తానని సవాల్ కూడా విసిరారు ఆదినారాయణ రెడ్డి. వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకలపై విచారణ దిశగా ఆయన అడుగులేస్తున్నారట. Why not 175 నినాదంతో జగన్మోహన్ రెడ్డి వైసీపీని భూస్థాపితం చేశారని, అది జగన్ స్వయం కృతాపరాధమేనని ఆదినారాయణ రెడ్డి చెప్పడం వెనుక పెద్ద కథే ఉందంటున్నారు విశ్లేషకులు. ఇక Jammalamaduguలో కొన్ని నెలలుగా చోటు చేసుకుంటున్న వివాదాలకు కారణమేంటో చెప్పకనే చెప్పేశారు. తనను నమ్ముకున్న Jammalamadugu ప్రజలకు మొదటి ప్రాధాన్యమివ్వాలని భావించడంతోనే వివాదాలు తలెత్తుతున్నాయని చెప్పుకొచ్చారు. పని కట్టుకుని కొందరు సొంత పార్టీ వాళ్లే బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారని హాట్ కామెంట్స్ చేశారు ఆదినారాయణ రెడ్డి. వివాదం అనేది వైఫైలా ఎప్పుడూ ఆయన చుట్టే ఉంటుంది. అందుకే ఎవరేమన్నా don't care అన్నట్టే స్పీడ్ పెంచారు Jammalamadugu ఎమ్మెల్యే. గండికోట అభివృద్ధికి కేంద్రం నుంచి నిధులు మంజూరు చేయించడంలో ఆదినారాయణ రెడ్డి కీలకంగా మారారట. మరోవైపు మైలవరం జలాశయం నుంచి రైతులకు సాగునీరు అందించేందుకు జిల్లా అధికారులను పరుగులు పెట్టిస్తున్నారు. నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు శ్రీకారం చుడుతూనే నిరుద్యోగ యువత కోసం జాబ్ మేళాలు ఏర్పాటు చేస్తున్నారు. కూటమి సునామీలో కడప గడపలో కాషాయ జెండాని ఎగరేసి Jammalamadugu ఎమ్మెల్యేగా సంచలనాలు సృష్టిస్తున్న ఆదినారాయణ రెడ్డి మార్క్ రాజకీయాలు మున్ముందు ఇంకెలా ఉండబోతున్నాయో చూడాలి మరి.